ఏమన్నా పెడతాయి.
అది ఎందుకు మనోడు ఉన్నాడు కదా, స్క్రిప్ట్ ఎంత బాగా వండాడో అలాగే మనకు వండి పెడతాడేమో చూద్దాం.
ఎవరు? అవును, ఏది ఏది
అన్నీ అక్కడ సెటప్ చేశాను, పద Location shift.
ఏది బాబు? ఇదిగో బాబు దా.
తిండికి నువ్వు కంగారు పడి చూస్తుంటే నాకు అనిపిస్తుంది ఆ బుల్రా సీన్ ఉందే అది నీ నుంచి పుట్టిందనయ్యా.
సార్.
సార్ ఇది మరీ మీరు టూ మచ్ ఎక్స్పర్ట్ కదండి దీంట్లో.
ఇది ఎస్ దోశకి పేటెంట్ రైట్స్ మనం. ఎస్
ఇద్దరం సిగ్గు లేకుండా తినేస్తున్నాం.
అవును, ఎక్కడయ్యా ప్రొడ్యూసర్లు ఎక్కడయ్యా వీళ్ళు రారేంటి ఇక్కడ?
Hello,
Hello, hi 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 hi,
Kama happy Sankranti.
happy Sankranti అండి.
నేను బాగా
happy
Yes
తింటున్నాను, మీరు
Sankranti.
yes, please enjoy.
Hi నాన్న, happy Sankranti.
Happy Sankranti అండి. హ్యాపీ సంక్రాంతి అండి.
సార్ సరిగ్గా బుల్రాజ్ సీన్కి వచ్చారు మీరు.
ఓ,
బర్గర్లు.
Big feast.
Big feast. Yes,
Yes yes. ఏం లేట్ అయింది మీకు?
ఇంకేముందండి మా పనులు,
కాదు లేట్ అయింది అన్నాను.
అంటే ప్రొడ్యూసర్స్ బాగా అక్కడ కలెక్షన్స్ బాగున్నాయి, కలెక్షన్స్ బాగున్నాయి,
ఓ ఓకే, కాదు యాక్టర్స్గా డైరెక్ట్గా మన పని అయిపోయింది,
ఆ పనుల మీద ఉన్నాం.
అయిపోయింది. ఇప్పుడు వాళ్ళు
ఇప్పుడు వాళ్ళ పని స్టార్ట్ అయింది అనమాట.
లెక్కలు లెక్కలు
లెక్కలు చూసుకుంటూ.
కలెక్టింగ్.
వచ్చే లెక్క.
ఏంటి బాగుందా అన్ని చోట్ల నుంచి?
అంత బ్రహ్మాండంగా ఉంది సార్.
All good, super positive
ఏ చెప్పండి చెప్పండి మీ experience చెప్పండి, మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి, ఎట్లా ఉంది, ఎక్కడ ఎక్కడ రికార్డ్ బ్రేక్స్ అవుతాయా?
yes,
ప్రతి
రెస్పాన్స్ తగ్గ కలెక్షన్స్.
సార్ రికార్డ్ బ్రేక్ కాదు సార్, కొత్త రికార్డ్ సెట్ అవుతాయి.
సో రికార్డ్స్ లో మనం ఉంటాం కాదు, మన పేరు మీదే రికార్డ్స్ ఉంటాయి.
రికార్డ్స్ ఉంటాయి,
Thanks to audience, thank you, thank you.
అన్ని చోట్ల థియేటర్స్ యాడ్ చేస్తున్నాను
అన్నీ యాడ్ చేస్తాం సార్ ఇవాళ ప్రతి చోట
Yeah, that is a new thing now. They've added a full new set of theatres ఇప్పుడు.
set of theatres అన్నీ యాడ్ చేస్తున్నారు.
Okay okay, good good. Venky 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 sorry sorry, మిమ్మల్ని వెయిట్లు పెట్టారు. ఆగలేదు కాసేపు, అన్ని ప్రతిదీ పక్కనే ఉండి
సార్. అదే సార్ చేయండి.
మీరు డైటా? మీరు డైటా?
నేను తింటాను తింటాను
అక్కడ డా బాగా డైట్ చేసి బాగా స్లిమ్ అయ్యి అక్కడ బాగా సినిమాలో బాగా సూపర్ స్లిమ్ మొత్తం ఇదే మారిపోయింది అక్కడ.
ఏదోనయ్యా పొట్ట గుడ్డు కోసం మరి పొట్ట మార్చుకోవాలి కదా ఎంకి గౌడ. అందరికి తినే యోగం ఉంటుందా? కొంతమందికే ఉంటుంది ఇక్కడ. అది వాళ్ళు చేసి పంపిస్తారు, అటు వెళ్ళి మనం టీం మీటింగ్ పెట్టుకుందాం.
సో ఈ సినిమా ఇంత పెద్ద సక్సెస్ అయ్యాక సో ఇద్దరు స్టార్స్ని, ముఖ్యంగా Chiranjeevi గారిని venkatesh గారిని భలే కలిపే వాళ్ళిద్దరిని ఎలా తీసుకొచ్చావు అని వస్తున్నప్పుడు ఒక ఫస్ట్ టైం ఇలాంటి ఆలోచన నాకు వచ్చినందుకు నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను సార్.
ఫస్ట్ నీకు వచ్చింది ఆలోచన?
అవును సార్.
ఏయ్ మీకు గుర్తుందా ఫస్ట్ నన్ను రాజా రాజా అని పిలిచే నా నాయుడు గారు, ఆయన ఫస్ట్ రాజా మీ ఇద్దరితో సినిమా తీయాలి రాజా, నువ్వు ఎప్పుడు ఇస్తావు చెప్పాడు.
ఎవరు? రాజా. రాజా మీరు మీరంటారు, మా నాన్నగారు. అవును,
నేనే మీరు ఎప్పుడు కథ రెడీ అయ్యేటప్పుడు రెడీ అండి, నేను వెంకితో చేయడం ఇదేముంది నా బ్రదరు కచం చేస్తాను, మీ దగ్గర చేయడం అంటే మరీ మరీ ఆనందం అన్నాను. అలాగే రాజా నేను కత్త వస్తాను వస్తా అన్నారు.
అది కుదరలేదు.
సో ఏ
ఏదో ఫస్ట్ నీకే వచ్చినట్లుగా నువ్వే అనుకున్నట్టుగా ఏం అక్కర్లేదు బాబు, కానీ తిను బాబు.
ఓకే సరే, anyway that is a blockbuster thought. అది మూవీ మొగల్ రామానాయుడు గారు
అది అది కాదు కానీ ప్రొడ్యూసర్ అడగాలి ఇట్లాగా. మీరిద్దరికి వెంకితోటి చేయాలని మాకు అనిపించిన తర్వాత, మీ దగ్గర ప్రపోజల్ పెట్టిన తర్వాత మీరు బడ్జెట్ వైజ్ కానీ ఇంకో రకంగా కానీ ఇద్దరు భరించగలం అన్న టెన్షన్ కానీ ఏదైనా అనిపించిందా? అయితే వావ్ గుడ్ ఐడియా వావ్ అనిపించింది
వావ్,
ఆయనకి అలాగే మనకి ఎప్పటి నుంచో అనుకున్నాం కదా వెంకీ సార్తో చేయాలి మనం, we should,
వచ్చింది.
నాకు.
మీకు అనిపిస్తుంది.
ఎప్పుడు
So I been waiting for that time. So luckily ఇప్పుడు అనిల్ గారు ఐడియా తోటి ఇది this dream came true.
అది డెఫినెట్గా నేను చెప్పినట్టు సార్.
అంటే నీకు ఇంకా ప్రొఫెషనల్ ఇది లేదు కాబట్టి, కానీ బాగా రాడు తేలిన సాహు ఏమనుకుంటాడో చెప్పాలి ఈ విషయంలో.
Sahu గారు
సార్ లేదు సార్, ఎప్పుడైతే అసలు ఇద్దరు కలిసి సినిమా చేయడం అనేది అది డ్రీమ్లో కూడా రాదు రాదు సార్. ఒక పెద్ద హీరోతో చేయడం అనేది ఎవరైనా ట్రై చేస్తారు అవుతుంది, కానీ ఇద్దరు పెద్ద హీరోలతో కలిపేది అనేది మన డ్రీమ్ కూడా రాదు అది.
యా
నాకైతే అసలు ఆ ఇద్దరు ఉన్నారు కనుక నాకు ఇంకేం అర్థం కాలేదు. కొన్ని రోజులు అయితే నేను అనిల్ని పిచ్చెక్కిచ్చేసాను.
సింక్ కాలేదా? ఒక్కోసారి ఆ సబ్జెక్టు ఇది అనుకుని ఫ్రీ చేయగానే ఆ సబ్జెక్ట్కి అప్పటి నుంచే సక్సెస్ కళ్ళు కనపడుతుంటాయేమో అనిపిస్తుంది నాకు. ఈ సినిమా ముఖ్యంగా ఇది నువ్వు అనుకున్న దగ్గర నుంచి నయనతార ఉంటే బాగుంటుంది, ఆ ఫ్రెండ్ క్యారెక్టర్గా వెంకటేష్ గారు ఉంటే బాగుంటుంది అనుకున్నది, ఒక చిన్నోడు బుడ్డోడు క్యారెక్టర్ వాడు కానీ ప్రతిదీ సక్సెస్ తాలూకా అవన్నీ కూడా ఆటోమేటిక్గా జరిగిపోయింది. ఇది డెస్టిన్డ్ టు హ్యాపెన్ అనిపిస్తుంది. ఎందుకంటే నయనతార మనం అడిగిన తక్కువ టైం తన డేట్లు ఇస్తాం మనం ఊహించలేదు. ప్లస్ మనం అనుకున్న దానికి తను ఏమైనా ఓవర్లోడ్ అవుతుందేమో ఇన్ టర్మ్స్ ఆఫ్ బడ్జెట్ కానీ ఇలా అన్నీ అనుకున్నాం. కానీ అన్నీ అలా కుదురుతూ వచ్చినాయి. ఇంకా మీ అదృష్టం ఏంటంటే మంచి సీజన్లో పడ్డాం ఈ సినిమా.
అవును అవును.
అండ్ ఇవన్నీ ఇది దీన్ని ఎలా చూస్తున్నావు నువ్వు? ముఖ్యంగా అమ్మాయి ఈ సినిమా కుదరటం అని ఎలా చూస్తున్నావు?
అంటే ఫస్ట్ మీ నాకు
నాకు ఇప్పటికీ ఆశ్చర్యం, ఎలా ఒప్పించావు అమ్మాయి చేత ఇవి ఇదేంటి ప్రోమోస్ చేయించడం అన్నది?
ప్రమోషన్స్.
అంటే ఫస్ట్ చాలామంది ఆప్షన్స్ అనుకున్నప్పుడు సార్ నాకు మైండ్లో కొడతా ఉంది, మీకు వేలు చూపించి వార్నింగ్లు ఇవ్వటాలు, మీ ముందు అలా అసలు మీరు ఆ అమ్మాయిని చూసి కొద్దిగా అలా బెరుకుగా ఉండటాలు, ఆ కటౌట్ ఎవరో ఒక పెద్ద కటౌట్ లేకపోతే ఇది వర్కౌట్ కాదు, టోటల్ సినిమా అంతా మిస్ఫైర్ అయ్యే అవకాశం ఉంది, వేరే ఎవరిని పెట్టినా కూడా అసలు ఆర్టిఫిషియల్గా ఉంటుంది అంటే నయనతారగానే ముందు సాహు గారికి thanks చెప్పాలి సార్. ఎందుకంటే ఆ ఛానల్ని ఎక్కువసేపు కదిపి ఇది చేశారు. తర్వాత సుస్మిత గారు అటు అటు నుంచి నరుక్కొచ్చారు.
దానికి బాగా పరిచయం ఉంది.
ఇద్దరు వీళ్ళిద్దరు బ్యాక్ ఎండ్లో ఒక వర్క్ చేసి పెట్టారు. చేసి పెట్టాక నాకు ఫోన్లో టచ్లోకి వచ్చింది అమ్మాయి. కథ చెప్పాక ఫస్ట్ కథ బాగా ఎగ్జైట్ అయింది సార్. కథ బాగా ఎగ్జైట్ అయింది. ఎగ్జైట్ అయ్యాక చిన్న టెక్నికాలిటీస్ ఇష్యూస్ జరుగుతున్నాయి. ఇంకా అమ్మాయి కష్టమేలేమో అనే స్థితికి వచ్చింది. డ్రాప్ అయిపోదాం అనుకున్న టైంలో ఫోన్ చేసింది అమ్మాయి, Anil I like the script, I want to do film with Chiranjeevi garu and that too Venky garu also, there is like it's going to be very super project. என்ன பண்ணலாம், ఏం చేద్దాం ఇప్పుడు అంది. ఇది టెక్నికాలిటీస్ కొద్దిగా సెట్ అవ్వట్లేదే అంది. ఒక ఆప్షన్ ఉందండి, నువ్వేం చేస్తావు ఇప్పుడు నేను నో చెప్తే అంది. ఇప్పుడు నేను నో చెప్తే నువ్వేం చేస్తావు అంది. ఏముందండి, దృశ్యం సినిమా చూసారా మీరు వెంకటేష్ గారిది?